అక్కడ ప్రతి వితంతువుకి ప్రతి వృద్ధుడికి ప్రతి కలాంగుడికి కూడా ఆత్మగౌరవ సమస్య ప్రభుత్వం ఇచ్చేటువంటి ఫెన్షన్ కోసం ఆఫీస్కు వెళ్ళి గంటల గంటల పది మందిలో వెయిట్ చేసి వాళ్ళు ఇచ్చేటువంటి ఫెన్షన్లు తెచ్చుకుంటున్నారన్నటువంటి ఒక ఉద్దేశం ప్రజల్లో పబ్లిక్గా చూసేటువంటి పరిస్థితి నుంచి ఒక ఆత్మగౌరవంతో ఎవరికి ప్రభుత్వం ఫెన్షన్ ఇస్తుంది వాళ్ళు ఎవరు అన్నది మూడో కంటికి తెలవకుండా వారింటి దగ్గరికి తీసుకువెళ్ళి ప్రభుత్వం ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి డబ్బుని ఒక బాధ్యతగా వాళ్ళ హక్కుగా వాళ్ళు ఫెన్షన్ అందుతున్నారు ఈరోజు పేదవాడికి కావచ్చు ధనికుడికి కావచ్చు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ జీవించేటువంటి ప్రతి వ్యక్తికి కూడా కావలసినది పిల్లలకి చదువులు ఇంట్లో ఆరోగ్య సంస్థలు వచ్చినప్పుడు ప్రాణం పోకుండా ఆర్థికంగా భారం కాకుండా అప్పులు పాలు కాకుండా వైద్యం చేయించేటువంటి ప్రభుత్వం అదేవిధంగా పేదవాడు కోరుకునేది ఒక ఆత్మగౌరవాన్ని ప్రభుత్వం నుంచి అనేక రకాలైనటువంటి స్కీములు పేదవాళ్ళకు అందుతాయి వాటిల్లో ఫెన్షన్లు కావచ్చు అమ్మఒడి కావచ్చు చేయూత కావచ్చు ఆసరా కావచ్చు రైతులకి ఇచ్చేటువంటి రైతు భరోసా కావచ్చు ఏ కార్యక్రమం అయినా సరే తీసుకునేటువంటి వ్యక్తికి ప్రభుత్వానికి తప్పించి మూడో కంటికి కూడా తెలవకుండా ప్రతి కుటుంబం కూడా ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలు కావచ్చు మైనార్టీలు కావచ్చు అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలు కావచ్చు ఆత్మగౌరవంతో జీవించేటువంటి రోజులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకువచ్చాడు ఈరోజు దుర్మార్గమైనటువంటి చంద్రబాబు నాయుడు నక్కజిత్తుల ఆలోచనలతో వాలంటీర్లు వెళ్ళి వాళ్ళకి ఫెన్షన్ ఇస్తే వాళ్ళేదో వయసులు చేసినటువంటి దుష్టుడు దుర్మార్గుడు ఫోర్ ట్వంటీ కాదు చంద్రబాబు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఏ ఇంటిలో బియ్యం తీసుకున్నారు ఏ ఇంటిలో ఫెన్షన్ తీసుకున్నారు ఏ ఇంటిలో ఆరోగ్యశ్రీతో డబ్బులు ఖర్చు పెట్టించారు ఏ ఇంటిలో భరోసా వచ్చింది ఏ ఇంటిలో ఆసరా ఇచ్చారు ఎవరన్నా పక్కింటి అడిగినా తెలుసా ఆ కుటుంబానికి ప్రభుత్వానికి తప్పించి ఈరోజు దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు చీఫ్ పబ్లిసిటీ కోసం వృద్ధుల్ని వికలాంగుల్ని విత్తవంతులు అందరిని కూడా రోడ్డు మీదకు లాగి వాళ్ళు ఏదో ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్నట్టు చూపించి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పేదలకి పంచిపెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదని చెప్పి దుర్మార్గపు మాటలు చెప్తూ దొంగ కూటములు కట్టి ఎన్నికలకు వచ్చారు ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడికి మద్దతు తెలిపేటువంటి సొంతంగా ప్రకటించుకున్నటువంటి మేధావులకు కానీ పచ్చ మీడియాని కానీ ఆత్మగౌరవం అంటే ఏంటి మీకే ఉంటుంది ఆత్మగౌరవం మీకే ఉంటాయి గౌరవ మర్యాదలో మీ కుటుంబ సభ్యులకు ఉంటాయి గౌరవ మర్యాదలో ఒక వికలాంగుణ్ణి రోడ్డు మీద నడుచుకుంటావు లేకపోతే రోడ్డు మీద నలుగురు మోసుకుని వెళ్లి ఫంక్షన్ ఆఫీస్కి తీసుకెళ్లి ఇవ్వాల్సినటువంటి కర్మ పట్టించింది ఎవడో నువ్వు కాదు ఒక విధాంతంలో రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళి దగ్గర వెయిట్ చేసి పెన్షన్ తీసుకున్నటువంటి కర్మ పట్టించింది నువ్వు కాదా ఒక వృద్ధుల్ని అరవై సంవత్సరాలు దాటినటువంటి వృద్ధుల్ని ఇంటికాడ చల్లగా ఉండాల్సినటువంటి ఉండాల్సినటువంటి వృద్ధుల్ని మండు టెండలో మలమాల మాడుస్తా వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బ కొట్టినటువంటి వెదవే ఫోర్ ట్వంటీ వాడు నువ్వు కాదా ఈ రాష్ట్ర ప్రజలు గ్రహించండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రకొలాలు ఉన్నటువంటి పేదలు ప్రభుత్వం మీద ఆధారపడేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చినది ఆత్మగౌరవం మీ ఇంట్లో మీరుంటే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి స్కీములు డీపీటీ ఆయన బటన్ నొక్కుతాడు మీ అకౌంట్కి డబ్బులు వస్తాయి మూడో గంటకి తెలుసా మీ వాలంటీర్ పొద్దున్నే తలుపు కొట్టి కోడి కుయ్యక ముందే మీ దగ్గర డబ్బులు ఇచ్చేటువంటి అరవై ఆరు లక్షల మందికి మూడు గంటల్లో డిస్పాచ్ చేసేటువంటి ఒక యంత్రాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా కూడా ప్రజలు ఆత్మగౌరవాన్ని కాపాడతారు కదా పేదవాడి ఆత్మగౌరవాన్ని కాపాడతా కదా ఈరోజు సిగ్గు లేకుండా ఈ దుర్మార్పుడు చంద్రబాబు నాయుడు సచివాలయాల దగ్గర వృద్ధుల్ని వికలాంగుల్ని వితంతుల్ని పడిగాపులు పడి ఎవరెవరు పెన్షన్లు తీసుకుంటున్నారు ఏంటని ఈరోజు పబ్లిక్గా పది మందికి తెలిసేటట్టు చేసినటువంటి దుర్మార్పుడు మీ ఆత్మగౌరవం కాపాడుకోవాలన్నా మీ పిల్లలు చదువుకోవాలన్నా మీకు ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలన్నా మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఇల్లులో మీరు మీ కుటుంబం గడపాలన్నా ప్రభుత్వం నుంచి మీకు ఆర్థికంగా ఏదో రకంగా చేయుత రావాలన్నా మీ కుటుంబాలు బాగుపడాలన్నా మీ పిల్లలు చదువుకోవాలన్నా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వల్లే సాధ్యం అవుతుంది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి ఈ స్కీములు కానీ ఈ ఆత్మ గౌరవాన్ని కానీ కాపాడగలిగినటువంటి వ్యక్తి ఈ భూమి మీద పుట్టల ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే కాపాడగలడు ఈ రోజు పబ్లిసిటీ పిచ్చితో అధికారం ఉన్నట్టు కావాలన్నటువంటి దాహంతో సొంత మామను వెన్నుపోటు పడిచినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా అక్రమ కలయిక ఇది అక్రమ సంబంధాలతో కలయిక జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి వీళ్ళు అధికారంలోకి రావాలి వాళ్ళు పార్టీని పికప్ చేసుకోవాలి ఇంకోటి జీరో పర్సెంట్